అది మళ్ళీ బీసీ వర్గాల్ని మళ్ళీ మోసం చేయడానికి వీళ్ళు కులగణన అనేది ప్రత్యేకంగా తీసుకొస్తున్నారు. ఈ కులగణన అనేది బీసీ వర్గాల్ని ఇప్పుడు మోసం చేయడం తప్ప దీనికి ఎటువంటి చట్టబద్ధత వెళ్ళలేదు. ఇది ఒకసారి మరొకసారి బీసీ వర్గాల్ని చీట్ చేయడమే. ఇక్కడ బీసీ కులగణనకి చట్టబద్ధత తీసుకురావడం ద్వారా దానికి ఒక భరోసా కల్పించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నాయి. అందుకనే బీసీ డిక్లరేషన్లో ఇది 6వ పాయింట్గా కూడా బీసీ కులగణన చట్టబద్ధత అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. తర్వాత ఏడోది చంద్రన్న బీమా 10 లక్షలతో, ఇంతకుముందు 5 లక్షలు చంద్రన్న బీమా పథకం ఉండేది. చంద్రన్న బీమా పథకం 10 లక్షలతో పునరుద్ధరిస్తాం. పెళ్లి కానుకలు 1,00,000 వరకు, ఇంతకుముందు 50,000 కేటగిరీని బట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల కేటగిరీని బట్టి ఇచ్చి పెళ్లి కానుక ఈ రోజున 1,00,000 రూపాయలు పెంపుదల చేస్తున్నాం. శాశ్వత ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఈ బీసీ సామాజిక వర్గాలు ఈ ధృవీకరణ, కుల ధృవీకరణ పత్రాల విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక కేసులు ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా కలెక్టర్స్ కూడా ఎక్కడో కూడా చర్యలు తీసుకోలేని సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు ప్రతి సంవత్సరం ఒక కుల ధృవీకరణ అవసరం లేకుండా ఒక కులానికి ఎవరైతే ఉన్నారో ఆ కుల వాళ్ళ అప్లై చేసిన వెంటనే కుల ధృవీకరణ పత్రం శాశ్వతంగా అది జీవితకాలం పనికొచ్చేటట్టుగా శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు కూడా అందజేసే కార్యక్రమాన్ని డిక్లరేషన్లో పొందుపరచడం జరిగింది. ఇక అన్ని విద్యా పథకాలు కూడా పునరుద్ధరించడం, నియోజకవర్గాలు ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో వాటిని జూనియర్ కాలేజీలు అప్గ్రేడ్ చేయడం, షరతులు లేకుండా విదేశీ విద్యని అమలు చేయడం, పీజీ విద్యార్థులు కూడా ఫీజు రీయింబర్స్ చేయడం, స్టడీ సర్కిల్స్, విద్యోన్నత పథకాలు పునః ప్రారంభించడం, అనేక జిల్లాల్లో బీసీ భవనాలు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో చాలా శ్రద్ధ పెట్టి ముఖ్యంగా జిల్లా కేంద్రాల్లో 13 జిల్లా కేంద్రాల్లో కూడా బీసీ భవనాల నిర్మాణం మేము స్టార్ట్ చేసాం. ఆ బీసీ భవన నిర్మాణాలన్నీ కూడా అన్ని చోట్ల ఆగిపోయినాయి. అది కాకుండా కూడా సుమారుగా 2000 కమ్యూనిటీ హాల్స్ అనేక ప్రాంతాల్లో 13 జిల్లాలకు సంబంధించి అనేక ప్రాంతాల్లో కూడా కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కూడా తెలుగుదేశం పార్టీ పరంగా చేపట్టడం జరిగింది. అవన్నీ కూడా రాబోయే ప్రభుత్వంలో మేము బీసీ డిక్లరేషన్ ద్వారా అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ఆ కృతనిశ్చయంతో బీసీ డిక్లరేషన్లో తీసుకొస్తున్నాం. ఇవన్నీ ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. నేను ఎందుకు చెప్తున్నానంటే బీసీలు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ.